ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తమ దుస్థితిని పార్టీ హైకమాండ్ కూడా పట్టించుకోవడంలేదని ఏపీ కమలనాథుల లోలోన మండిపడుతున్నారట. ఈ పరిస్థితుల్లో ఏపీలో బీజేపీ జెండా ఎగరవేయాలంటే ఎలా సాధ్యమని వారు మండిపడుతున్నట్లు సమాచారం. కూటమి ప్రభుత్వంలో కీలకంగా ఉన్న టీడీపీ తమను పట్టించుకోకుండా ఉంటే మరోవైపు ఆ పార్టీని దారిలోకి తెచ్చే ప్రయత్నం తమ పార్టీ హైకమాండ్ కూడా చేయడంలేదని ఏపీ బీజేపీ నేతలు మండిపడుతున్నారట. ఇంతకు ఏపీ బీజేపీ నేతల ఆగ్రహానికి కారణమేమిటి? పార్టీ హైకమాండ్ తీరుపై వారు ఎందుకు మండిపడుతున్నారు అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు షేర్ చేసి ఈ సమాచారం మరింతమందికి చేరేలా చూడండి. ప్రభుత్వ పథకాల వివరాలతో పాటు ఇలాంటి రాజకీయ, సామాజిక, ఆర్థిక రంగ ప్రత్యేక కథనాల కోసం మా జానో జాగో టీవీని ప్రతిరోజూ ఫాలో కండి. ఇక వివరాలలోకి వెళితే ఏపీలో ఎన్డీఏ కూటమి సర్కార్ ఉన్నా తాము మాత్రం లేన్నట్లే ఉన్నామని ఏపీ కమలం నేతలు వాపోతున్నారు. కూటమి సర్కార్లో సరైన ప్రాధాన్యత దక్కడంలేదన్న నైరాశ్యంలో ఏపీలో కమలనాథులు కూరుక్కుపోయారని తెలుస్తోంది. దీనికి కారణం పదవులలో ఏపీ బీజేపీ నేతలకు ప్రాధాన్యత లభించకపోవడమే. ఏపీలో మూడు పార్టీల పొత్తుతో ఏపీలో అధికారంలోకి వచ్చామన్న ఆనందం ఏపీ బీజేపీకి ఎక్కడా లేకుండా పోయింది అని అంటున్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వంలో పెద్దన్నగా టీడీపీ ఉంటే JanaSena రెండవ ప్లేస్లో ఉంది. ఇక బీజేపీ విషయానికి తీసుకుంటే జూనియర్ పార్టనర్ మాదిరిగా ఉందన్న చర్చ సాగుతోంది. నామినేటెడ్ పదవుల పంపిణీలో ఈ విషయానికి స్పష్టంగా కనిపిస్తోందని స్వయంగా ఏపీ బీజేపీ నేతలే అంగీకరిస్తున్నారు. మేజర్ షేర్ ఎటు టీడీపీకి వెళ్లినా ఆ తరువాత జనసేనకు రావాల్సిన వాటా దక్కుతోందని 8 మంది ఎమ్మెల్యేలు ముగ్గురు ఎంపీలున్నా బీజేపీకి దానికి తగిన వాటా అయితే దక్కడంలేదని ఏపీ బీజేపీ నేతల మనోవేదనకు కారణంగా తెలుస్తోంది. ఇప్పటికి అనేక విడతలుగా నామినేటెడ్ పదవుల పంపిణీ జరిగింది. కానీ బీజేపీ నుంచి ఈ పదవులను ఆశిస్తున్న ఆశావహులకు మాత్రం పెద్దగా పదవులు దక్కడంలేదు. ఏపీ రాష్ట్ర నాయకత్వం స్వయంగా కేంద్ర బీజేపీ నాయకత్వానికి ఈ విషయానికి గురించి విన్నవించుకొన్న పరిస్థితిలో మాత్రం మార్పు రావడంలేదని ఏపీ కమలనాథులు వాపోతున్నారు. తాజాగా డీసీసీబీ, డీసీఎంఎస్ చైర్మన్ల పోస్టుల భర్తీ విషయానికి తీసుకున్న ఇతర కీలకమైన నామినేటెడ్ పదవుల తీరు చూసినా బీజేపీ దాకా వచ్చేసరికి ఒకటి అరా పదవులు ఇస్తున్నారే తప్ప బీజేపీకి పెద్దగా ప్రాధాన్యత దక్కడంలేదు. దానికి కారణం ఉందని అంటున్నారు. కేంద్రంలో బీజేపీకి కావాల్సిన రాజ్యసభ ఎంపీల పదవులను టీడీపీ ఇచ్చేస్తోంది. అలాగే టీడీపీ ఎంపీల మద్దతుతో కేంద్ర ప్రభుత్వం నడుస్తోంది. దీంతో కేంద్ర ప్రభుత్వంలోని బీజేపీ పెద్దలు తమ అవసరం తీరితే చాలు అన్నట్లుగా ఉన్నారని, అందుకే ఏపీలో బీజేపీకి పెద్దగా పదవులు రాకపోయినా వారు పట్టించుకోవడంలేదని చెబుతున్నారు.
మరోవైపు ఏపీ నుంచి ఖాళీ అవుతున్న రాజ్యసభ స్థానాలు టీడీపీకే దక్కే అవకాశమున్నా బీజేపీకి ఇచ్చేస్తున్నారు. ఈ పరిణామాలతో టీడీపీలోని చాలా మంది సీనియర్లు సైతం తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఈ విషయంపై బహిరంగంగా టీడీపీలో చర్చ సాగుతోంది. తమ పార్టీలోని సీనియర్లలో ఈ రకమైన అసంతృప్తి ఉన్నా రాజ్యసభ సీట్లు బీజేపీకే కేటాయించడం వెనక చంద్రబాబు భారీ వ్యూహంతో ముందుకు సాగుతున్నారు అన్న చర్చ కూడా సాగుతోంది. అదేమిటి అంటే కొన్ని రాజ్యసభ సీట్లు త్యాగం చేసినా ఏపీలో మాత్రం బీజేపీకి ఏమీ ఇవ్వకపోతే ఆ పార్టీ భవిష్యత్తులో ఎదగదని, టీడీపీ భవిష్యత్ కోసమే చంద్రబాబు ఈ రకమైన వ్యూహాన్ని ఎంచుకొన్నారన్న ప్రచారం కూడా ఉంది. ఈ విషయాన్ని ఏపీ బీజేపీ నేతలు సైతం అంగీకరిస్తున్నారు. రాజ్యసభ సీట్లు తమ పార్టీకి ఇచ్చినా ఏపీలోని పదవుల్లో చంద్రబాబు తమకు ప్రాధాన్యత ఇవ్వకుండా రాష్ట్రంలో ఎదగనీయకుండా ఆదిలోనే అడ్డుకట్టవేస్తున్నారని ఏపీ కమలం నేతలు వాపోతున్నారు. ఏపీలో బలపడాలి బలపడాలి అనే తమ పార్టీ హైకమాండ్ తమ అవసరం చూసుకొని ఏపీలో మాత్రం పార్టీ ప్రయోజనాలు విస్మరిస్తే ఇక్కడ తాము బలపడేది ఎలా అని ఏపీ కమలం నేతలు అసంతృప్తి వెలగక్కుతున్నారు. పార్టీ హైకమాండ్ తీరువల్లే ఏపీలో లోకల్ లీడర్స్కి ఏ పదవులూ దక్కడం లేదు అని అంటున్నారు. ఇక ఈ విషయంలో కేంద్రం ప్రత్యేకంగా జోక్యం చేసుకుంటేనే తప్ప ఎవరికైనా పదవులు దక్కుతాయి తప్ప ఏపీలో కూటమిలో బీజేపీ ఉంది అన్నది మాత్రం ఎవరికీ తెలియకుండా పోతోందని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పదవుల కోసం ఆశలు పెట్టుకున్న మాజీ ఎంపీ GVLNarasimhaRao, అలాగే విష్ణువర్ధన్ రెడ్డి లాంటి వారి విషయానికి తీసుకుంటే ఇప్పుడు పూర్తిగా వారు సైలెంట్ మోడ్లోకి వెళ్తున్నారన్న ప్రచారం సాగుతోంది. ఏడాది కూటమి పాలనలో ప్రాధాన్యతలు ఎవరికి ఏమిటి అన్నది ప్రజలకు సైతం బాగా తెలిసిందని ఏపీ బీజేపీ నేతలు అంటున్నారు. దీంతో కేంద్రంలో బీజేపీకి ఏపీ కూటమి పార్టీలతో అవసరాలు ఉన్నాయని, అలాగే ఏపీ కూటమి నేతలు తమ వద్ద ఉన్న పదవుల విషయంలో తమ అవసరాలను చూసుకుంటూ ఎంపిక చేస్తున్నారని వారు అంటున్నారు. అందుకే ఏపీ బీజేపీ నేతలు ఇక పదవుల మీద పెద్దగా ఆశలు అయితే పెట్టుకోవడం లేదనే టాక్ కూడా ఏపీ బీజేపీలో నడుస్తోంది. మరో విషయానికి ఏమిటి అంటే బీజేపీలో గట్టిగా నిలబడి పదవులు కావాలని అడిగే నాయకుడు, కూటమి పెద్దలను ఒప్పించే వారు రాష్ట్ర స్థాయిలో లేకపోవడం కూడా ఏపీ బీజేపీకి ఒక లోటుగా ఉందని వాపోతున్నారు. మొత్తానికి ఇలాగే సర్దుకుపోవాల్సిందే అన్న ఆలోచనకు కమలనాథులు వచ్చేశారని టాక్ బలంగా నడుస్తోంది. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా Jaano Jaago TV ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.